హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే ఇప్పుడు మాల్కి వెళ్తున్నాము. Kovvur Y S T D Mall అనమాట. ఫుల్గా లారీలు అవే వస్తున్నాయి, ఆ సౌండ్ వస్తుందని చెప్తున్నా నేను. బ్యాక్ సైడ్ చూసారా, గోదావరి ఉంది. ఇంకా పదండి మనం మాల్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వెళ్ళేటప్పుడు క్లైమేట్ వచ్చేసి కొంచెం బాగానే ఉంది, అంటే మరీ చల్లగా లేదు, బాగుంది, బట్ వేడిగానే ఉందన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ సరదాగా అయితే వెళ్తున్నాము. పిల్లలతో అయితే ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మొత్తం వీడియో అంతా కూడా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు కూడా చాలా నచ్చచ్చు అనుకుంటున్నాను నేను. కొత్త కొత్త కూడా ట్రై చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా దాటుతుందండి. ఇంకా మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు అయితే ఫుల్ హ్యాపీ ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళాక కార్లు ఎక్కుతామమ్మా, అవి ఎక్కుతామమ్మా, ఇవి ఎక్కుతామమ్మా అని చెప్తున్నారు. ఇంకా మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ పార్క్ చేసేసుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. మొన్న సంక్రాంతి పండగకు వచ్చినప్పుడు చాలా రష్గా ఉందండి, అసలు ఏమీ ఆడలేకపోయారనమాట పిల్లలు అయితే. కార్డు రీఛార్జ్ చేయించాను కానీ ఒకటో రెండో ఎక్కారు అంతే. ఇంకా ఆ రీఛార్జ్ చేయించిన అందులోనే ఉండిపోయింది అమౌంట్. సరే ఇంకా ఆడుకుంటారు కదా అని చెప్పేసి తీసుకొచ్చాము. ఆ బయట ఫన్ జోన్ అని ఉంది కదా, అక్కడైతే పిల్లలకి సంబంధించిన యాక్టివిటీస్, బాల్స్లో ఆడటం అని, ఇలా శాండ్ సంథింగ్ ఏవేవో యాక్టివిటీస్ గేమ్స్ అయితే పెట్టారు పిల్లల కోసం. అది వేరు. ఆ బయటకైతే ఇంక మేము వెళ్ళట్లేదండి. ఈ లోపల కొన్ని గేమ్స్ అయితే ఉంటాయి పిల్లలకి సంబంధించినవి, అందుకనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ మనము కార్డు రీఛార్జ్ చేయించుకోవచ్చు, కొత్త కార్డ్స్ కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మేము ఎంటర్ అయ్యాం కదండి, అదొక్కటే ఉండేదన్నమాట గేమ్స్ ఈ మాల్లో. ఫస్ట్ అయితే మనకి పండగల దగ్గర నుంచి చూసాం మేము, ఆపోజిట్లో కూడా గేమ్స్ అవి పెట్టారనమాట. సో ఇక్కడ కొన్ని ఎక్కారు మా పిల్లలు, ఆపోజిట్లో కూడా కొన్ని ఎక్కారు. అయితే నన్ను కూడా ఎక్కించారు ఈసారి. అయితే నేనేం ఎక్కాను ఏంటి ఎలా ఎంజాయ్ చేశాను అన్నది కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే చూస్తున్నాము, అటు సైడే వెళ్ళిపోదాము అని చెప్పేసి ముందైతే ఇటువైపు వచ్చేసామన్నమాట. ఇంకా మా పిల్లలు సెలెక్ట్ చేసేసుకుంటున్నారు, అమ్మ ఇది ఆడతానమ్మా, నేను అది ఆడతానమ్మా అనుకుంటూ. సో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్తున్నా అనమాట. ఇలాంటి ప్లేసెస్కి అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటే పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. ఇవేమి పెద్ద ఎక్కువసేపు ఉండవు, ఒక టూ మినిట్స్ అలా ఉంటుంది అంతే. ఒక్కొక్కటి కూడా వన్ మినిట్ టూ మినిట్స్ అలా ఉంటాయి ఆడుకోవడానికి. కాకపోతే అదే పిల్లలకి ఫుల్ ఏదో గెలిచేసాం, ఏదో సాధించాం అన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. మనం కూడా అట్ the same time చాలా హ్యాపీగా వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందండి. ఒక పూట మొత్తం ఇవి ఆడుకుంటూ అలా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ మా ఆశ్రిత్ బాబు మాన్స్టర్స్ని గన్స్ గన్తో పేల్చే గేమ్ అయితే ఆడుతున్నాడు అనమాట. సో ఇలా ఆడు అలా ఆడని చెప్పేసి నేను పట్టుకుంటే వాళ్ళ నాన్నేమో వాళ్ళ నాన్నివ్వ నువ్వు ఆడతావేంటని చెప్పేసి నన్ను తిట్టారు. సర్లే ఇంకని చెప్పేసి పక్కకు వచ్చేసాను. ఇంకా చక్కగా వాడు ఆడుకుంటుంటే మా శ్రీయాంశి పాప నేను ఆడతా నేను ఆడతా అంటుంది. ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తాను, ఇలాంటి చోటుకు వచ్చేసరికి ఆశ్రిత్ని ఒక గేము, శ్రీయాంశిని ఒక గేము సెలెక్ట్ చేసుకోమంటాను అనమాట. అప్పుడు అన్నీ ఆడినట్టు ఉంటుంది కదా, ఇద్దరు ఒక గేమే ఎందుకు అని చెప్పేసి అనమాట. ఇంకా అది ఆశ్రిత్ ఆడాడు కదా, ఇది మా శ్రీయాంశి పాప ఆడుతుంది, ఎలా తిప్పుకుంటూ వెళ్తుందో చూడండి. ఇంకా స్క్విరల్ ఉంది కదా, ఆ ఉడత, సో అది శ్రీయాంశి పాప అనమాట. ఇంకా చక్కగా రేస్లో అయితే పాల్గొంటుంది ఆ ఉడత. నా శ్రీయాంశి పాప కూడా చాలా ఎంజాయ్ చేసింది గేమ్ అయితే. లాస్ట్లో నీకు ఏం నచ్చింది అంటే కూడా అమ్మ అమ్మ ఇలా తిప్పుకుంటూ ఆడాను కదమ్మా అదే నచ్చిందని చెప్పిందండి. సో ఇవైతే నేను సరదాగా షేర్ చేస్తున్నానండి ఈ వీడియో. అలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము, మాల్ ఎలా ఉంటుంది అంతా కూడా చూపించాను. సో చూడండి, మేము ఎక్కువ గేమ్స్ దగ్గరే ఉన్నామండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి అవే ఇష్టం కదా. ఇంకా ఇంకేముంటాయి చెప్పండి చూడడానికి. ఇది చిన్న మాలే, అంత పెద్దది కూడా ఏం కాదు. ఇంకా మొత్తానికి మా హస్బెండ్ ఏమో నన్ను ఇది ఎక్కిచ్చేస్తున్నారండి సెవెన్ డీది. ఈ చైర్ రొటేట్ అయిపోతుందంట. నాకు చూడడానికి సెవెన్ డీ భయం ఏం లేదు, అది తలకిందులుగా చైర్ రొటేట్ అవుతుంది అనేసరికి కొంచెం భయం వేసిందండి, తలకిందులుగా తిప్పేస్తారు అనేసరికి. సో ఇంకా పెట్టేశారనమాట. నాకు రోలర్ కోస్టర్ పెట్టారండి. సో బాగుంది ఈ రైడ్ అయితే, నేను ఎంజాయ్ చేశాను. రైడ్ అంటే ఏదో రోలర్ కోస్టర్ ఎక్కినట్టు ఫీల్ అవ్వాలి కదా మరి, తప్పదు కదా. సో ఎంజాయ్ చేశాను అనమాట. కాకపోతే ఏంటంటే ఒకేసారి రివర్స్ చేసినప్పుడు అరిచేసానండి. అప్పటిదాకా నాకు ఏం అరవలేదు, నార్మల్గా కూర్చున్నాను. ఇంకా చాలా బాగుంది. వెనకాల చిన్న టీవీలా కనిపిస్తుంది కదండి మీకు, ఆ స్క్రీన్ పైన అయితే చిన్న స్క్రీన్లా కనిపిస్తుంది కదా, ఆ స్క్రీన్ పైన అయితే నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటనేది అయితే చూపిస్తున్నారు అనమాట వాళ్ళు. సో మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీగా అమ్మ అని చెప్పేసి నేను అరుస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఏదో ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోయారు అనమాట.
చూడు చూడు అమ్మ చూడు.
చూసారా, అలా తిప్పేసరికి చాలా భయం వేసిందండి. నిజంగా నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు రోలర్ కోస్టర్ ఎక్కాను. రోలర్ కోస్టర్ ఎక్కినప్పుడు నిజంగా నరకమే కనిపించిందండి. అది దిగే వరకు కూడా మధ్యలో చచ్చిపోతామేమో అని అనిపించేసింది అనమాట. ఈ సెవెన్ డేస్ పెడితే పెద్ద ఏం అనిపించదు కానీ నిజంగా రోలర్ కోస్టర్ ఎక్కిందైతే నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అది ఇంకా నేను మర్చిపోలేను. అప్పుడే అనేసుకున్నానండి, ఎప్పుడు రోలర్ కోస్టర్ మాత్రం ఎక్కకూడదు అనుకున్నాను అనమాట. ఇంకా అలా అయితే మంచిగా టైం స్పెండ్ చేశానండి, నేను కూడా ఎక్కాను. తర్వాత మా పిల్లలు ఇంకొన్ని ఆడుకున్నారనమాట. సో ఇదొకటి ఎక్కాను, ఇంకొకటి నేను ఆశ్రిత్ బాబు కలిసి ఒకటి ఎక్కాము, అది కూడా చూపిస్తాను, అది లాస్ట్లో ఎక్కాము. ఇంకా తర్వాత మా పిల్లలు అయితే అక్కడ ఫ్రూట్ నింజా ఉంటుంది కదండి, వాటిని అయితే పగలగొట్టేస్తున్నారు అనమాట. మా శ్రీయాంశి పాప బాంబులు వస్తాయి అప్పుడు పగలగొడుతుంది, ఆ బాంబులు కొట్టగని చెప్పేసి నేను కూడా ఆడుతున్నాను. నాకు ఈ ఫ్రూట్ నింజా అవి ఆడడం ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టమే. మా హస్బెండ్ ఏమో పిల్లలతో పాటు నువ్వు కూడా ఏంటి వాళ్ళని ఆడుకోనివ్వవా అని చెప్పేసి పక్కకు పిలిచేస్తున్నారు అనమాట. ఇంక ఈయన ఏమనుకుంటే అనుకోని అని చెప్పేసి నేను కూడా ఒకసారి అది లాక్కుని అయితే చితక్కొట్టేశాను ఆ ఫ్రూట్స్ని. సో ఒక్కొక్కసారి మనలో ఉన్న చైల్డిష్నెస్ ఇలాంటప్పుడు బయటపడుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపైతే మా ఆశ్రిత్ బాబు నా చేతిలో ఉన్న కార్డుని నేను నార్మల్గా ఇలా ఉన్నాను, ఒకేసారి తీసుకుని ఇక్కడ స్కాన్ చేసేసాడు వాడే, మనీ కట్ అయిపోయాయి అనమాట. అప్పుడు ఇది చచ్చినట్టు మా శ్రీయాంశి బాబుని దెక్కించాల్సి వచ్చింది.
అంటే ఆ కార్డులో కాయిన్స్ ఉంటాయి కదా మనం రీఛార్జ్ చేయించినవి, అవి కట్ అయిపోతూ ఉంటాయి మనం ఒక్కొక్క గేమ్ ఆడినప్పుడల్లా. సో ఇంకా మా శ్రీయాన్షి పాప అయితే ఈ ఏరోప్లేన్ ఎక్కింది. అది పెద్దగా ఎంజాయ్ చేయలేదు పాపం, ఎందుకంటే అది కొంచెం పెద్దదవుతుంది కదా, ఫైవ్ ఇయర్స్ వచ్చేసాయి కదా, ఇంకొక త్రీ ఇయర్స్ వరకు వాళ్ళ పిల్లలకి ఇది ఇలా ఊగుతుంది బొజ్జ పెట్టినట్టుగా, ఒక త్రీ ఇయర్స్ వరకు పిల్లలకైతే పర్వాలేదండి ఇది. ఇంకా తర్వాత అయితే అంత పెద్ద ఎంజాయ్ చేయరు, అలా కూర్చుందంతే. ఇక్కడ నేను మా ఆశ్రిత్ బాబు మళ్ళీ ఇది ఎక్కు ఎక్కామన్నమాట. ఇందులో వచ్చేసి మనకి హారర్ది పెట్టారండి, షో హారర్ది వేశారనమాట. ఒక ఎయిట్ మినిట్స్ ఉంటుంది అన్నారు. ఇందులో కూడా రోలర్ కోస్టర్ ఉంటుంది అన్నారు, కాకపోతే అది ఫోర్ మినిట్స్ ఉంటుంది. రోలర్ కోస్టర్ ఆల్రెడీ నేను అక్కడ ఎక్కేసాను కదా ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ హారర్ది వేయమని చెప్పేసి అన్నాను అనమాట. బాగుంది హారర్ది కూడా. ఆశ్రిత్ బాబు నేనైతే చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. ఆ ఎయిట్ మినిట్స్ సెవెన్ మినిట్స్ వేశారు. ఆ టైంలోనే చాలాసేపు ఆశ్రిత్తో మాట్లాడుతూ అయితే గడిపానండి. ఆశ్రిత్ ఎలా ఉంది, అక్కడ దయ్యం వస్తుంది అమ్మ, నేను ఇలా పట్టాల నుంచి వెళ్ళిపోతున్నానమ్మా, ట్రైన్లో వెళ్ళిపోతున్నానమ్మా, ఇలా మాట్లాడుతున్నాడు వాడు కూడా. ఇలాంటి వాటిల్లో మా ఆశ్రిత్కి ధైర్యం ఎక్కువేనండి, అన్నీ ఎక్కుతాడు. చిన్నప్పుడు ఒక త్రీ ఇయర్స్ వరకు భయపడుతుంటే భయపడతాడేమో అనుకున్నాము, బట్ ఇప్పుడు మాత్రం ఏది ఎక్కమన్నా ధైర్యంగా ఎక్కుతాడు అనమాట. అస్సలు భయమే ఉండదు, ఇంకా మనమైనా బెదిరిపోవాలి తప్పించి. మధ్యలో సడన్గా స్కెలిటన్ ఇలా మీదకి వచ్చినప్పుడు అలా ఒక టూ త్రీ చోట్లయితే ఒకేసారి షా అనిపించాయి అనమాట సడన్గా వచ్చినట్టు. బట్ మనకేం భయం ఉండదు, పిల్లలైతే కొంచెం భయపడతారేమో అన్నట్టుగా ఆశ్రితని పలకరించాను, కానీ వాడేం భయపడలా, వచ్చిందమ్మా వెళ్ళిందమ్మా అని చెప్తున్నాడు అంతే నాకు. సో ఇక్కడ చాలా హోర్ వచ్చేస్తుందండి, లేదంటే నార్మల్గా సౌండ్ పెట్టేద్దును, హోర్ కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని పెట్టట్లేదు.
ఆశ్రిత్, నేను కాశ్మోరాని.
అయితే చూసారు కదా కొంచెం హోర్ వచ్చిందనమాట, అందుకనేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుందా లేదంటే డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియోస్ చేయనా, ఎవరైనా సజెస్ట్ చేస్తే చేయండి. సో ఈసారి నుంచి అలా ట్రై చేద్దాము. ఇంకా మా శ్రీయాన్షి పాప లాస్ట్గా ఇది ఎక్కించేసి దీన్ని, ఇంకా ఆశ్రిత్ నేను ఎక్కాం కదా, అమ్మ నేను ఎక్కలేదు నేను ఎక్కలేదు అంది. నువ్వు ఇప్పుడు వద్దులే అమ్మ, నీకు కూడా ఒక టూ ఇయర్స్ పోయాక ఎక్కుదు కానీ అని చెప్పి ఇది ఎక్కించేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye.